Nuvvante Naa Jathaga serial ఎపిసోడ్లో మిథునని వెతుక్కుంటూ వెళ్ళిన దేవ మిథున ఉన్న బిల్డింగ్ కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక అంతలో బిల్డింగ్ లోపల కిటికీ దగ్గర ఉన్న మిథున దేవాను చూస్తూ ఉంటుంది. ఇక దేవ ఒక్కసారిగా మిథునను చూసి చాలా సంతోషపడుతూ మిథున అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పటికే మిథునాకి చేతికి తలకి గాయం అవడంతో ఇక వెంటనే స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక దేవ పరిగెత్తుకుంటూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళేసరికి అక్కడ ఉన్న రౌడీలు దేవాను అడ్డుకుంటూ ఉంటారు. ఇక దేవ వాళ్ళని కొట్టి మిథునా దగ్గరికి వెళ్ళేసరికి తను కింద పడిపోయి ఉంటుంది. తన దగ్గరికి వెళ్ళి మిథునా కళ్ళు తెరువు, మిథునా నేను నీకోసం వచ్చాను, నిన్ను నేను కాపాడుకుంటాను అని అంటూ ఉంటాడు. ఇక మిథున కళ్ళు తెరిచి అలాగే దేవాన్ని చూస్తూ ఉంటుంది. ఇక దేవా అయితే కంగారు పడుతూ నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటాడు. ఇక మిథున నువ్వుండగా నాకేమవుతుంది దేవా అని అంటూ ఉంటుంది. ఇక దేవా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు మిథున, నీకోసం నేనున్నాను, నీ పక్కనే ఉన్నాను, నా ప్రాణాలను అడ్డుపెట్టి నిన్ను నేను కాపాడుకుంటాను అని అంటూ ఉంటాడు. ఇక మిథున దేవాని హక్ చేసుకుని ఏడుస్తూ నువ్వు వచ్చి నన్ను కాపాడుతావని నాకు తెలుసు, నీ మనసులో నా మీద ఉన్న ప్రేమ నిన్నిక్కడికి వచ్చేలాగా చేసింది, నన్ను కాపాడుకునేలాగా చేసింది అని అంటూ ఉంటుంది. ఇక దేవ ఇక్కడి నుంచి వెళ్దాం పద అని మిథున భుజం చుట్టూ చేయి వేసి తనని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళు గది బయటకు వచ్చేసరికి గది బయటే ఉన్న రౌడీలు కర్ర తీసుకొని దేవ తల మీద కొట్టడంతో ఇక దేవ ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఇక రౌడీలు దేవాని స్పృహ తప్పే వరకు కొడుతూనే ఉంటారు. ఇక మిథున తనని కొట్టద్దు అని అరుస్తూ తను కూడా స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక రౌడీలు వెళ్ళి జరిగిన విషయాన్ని ఆదిత్యకి చెప్తారు. ఇక ఆదిత్య ఒక్కసారిగా కోపంగా దేవాన్ని తిడుతూ ఉంటాడు. మిథున నా ప్రాణం, తనని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే మధ్యలో నువ్వు వచ్చి తనకి బలవంతంగా తాళి కట్టావు, తనంటే నీకు ఇష్టం లేదు కాబట్టి వదిలేస్తావనుకున్నాను, నేను కిడ్నాప్ చేస్తే సైలెంట్గా వదిలేసి వెళ్ళిపోతావనుకున్నాను, కానీ మిథునని దాచిన ప్లేస్ని కనిపెట్టి వచ్చేశావు అంటే అర్థమవుతుంది మిథున అంటే నీకు ఏదో ఒక మూల ఎంతో కొంత ప్రేమ మొదలైందని. ఆ ప్రేమని నిన్ను చంపేస్తాను, ఎందుకంటే మిథున నాది, మిథునని నేను మాత్రమే ప్రేమించాలి, నేను కాకుండా ఎవరైనా మిథున మీద మనసు పడితే ఎవ్వరిని బ్రతకనివ్వను. నువ్వు వచ్చినంత తేలిక కాదు ఇక్కడి నుంచి వెళ్ళడం, నువ్వు ఇక్కడికి వచ్చావంటేనే చావుని వెతుక్కుంటూ వచ్చినట్టే. వెళ్ళి ఆ దేవాగాడిని చంపేయండి, ఈ ఆదిత్యగాడికి కాబోయే భార్య జోలికొస్తే చావు ఎంత భయంకరంగా ఉంటుందో వాడికి చూపించి వాడిని చంపేయండి అని రౌడీలతో ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక మిథున దేవాకి స్పృహ వచ్చేసరికి రౌడీలు వాళ్ళిద్దరినీ కుర్చీలకి తాడుతో కట్టేసుంటారు. ఇక మిథున నన్ను కాపాడడానికి వచ్చి నువ్వు ప్రమాదంలో పడ్డావు, అసలు నువ్వెందుకు వచ్చావు దేవా, రాకుండా ఉండాల్సింది అని అంటూ ఉంటుంది. ఇక దేవా, రాకుండా ఎలా ఉండగలను, నువ్వింత ప్రమాదంలో ఉంటే నిన్ను కాపాడడానికి రాకుండా ఎలా ఉండగలను అనుకున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున, నీకేమైనా అయితే నేను తట్టుకొని బ్రతకగలనా చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే దేవా కూడా నీకేమైనా అయితే నేను బ్రతకగలనా అని ఒక్కసారిగా తనకు తానే షాక్ అయిపోతూ ఉంటాడు. నేనేనా ఈ మాట అన్నది అన్నట్టుగా. ఇక ఆ మాటతో మిథున చాలా సంతోషపడుతూ, మన కోసం ఎదుటి వాళ్ళ పడే తపనలో మనమంటే ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది, ఇప్పుడు నీలో నాకు ఆ ప్రేమ కనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగానే అంతలో అక్కడికి వచ్చిన రౌడీలు గన్ను తీసి దేవా తలకి గురిపెట్టి, నువ్వు కొద్దిసేపట్లో చావబోతున్నావు, నువ్వు ఈ అమ్మాయిని కాపాడతావా అని అంటూ ఉంటారు. ఇక మిథున భయపడిపోతూ, దయచేసి ఆయన్ని చంపకండి, కావాలంటే నన్ను చంపండి, ఆయన్ని మాత్రం వదిలేయండి ప్లీజ్ అని వాళ్ళని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక దేవా ఒక్కసారిగా మిథున మాటలకి షాక్ అయిపోతూ మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక రౌడీలైతే అసలు వాణ్ణి చంపేదే నీకోసం, మరి నిన్నెలా చంపమంటావు అని అంటూ ఉంటారు. ఇక దేవా, నన్ను చంపాలి అనుకుంటే చంపేయండి, కానీ తనని మాత్రం వదిలేయండి, తను ప్రాణాలతో క్షేమంగా ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే వాళ్ళని దేవాన్ని చంపొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక రౌడీలు గన్నతో దేవాన్ని షూట్ చేయబోతూ ఉంటారు. ఇక అంతలో అక్కడికొచ్చిన ఎస్ఐ తన గన్నతో రౌడీ చేతి మీద కాల్చడంతో తన చేతిలో ఉన్న గన్ను కింద పడిపోతుంది. ఇక దేవా మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఎస్ఐని పోలీసుల్ని చూస్తూ ఉంటారు. ఇక పోలీసులు ఆ రౌడీల్ని కొట్టి దేవా మిథున కట్లు విప్పి కాపాడుతూ ఉంటారు. ఇక పారిపోతూ ఉన్న రౌడీల్ని పోలీసులు పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్తారు. ఇక మిథున చాలా భయపడిపోతూ దేవాని హగ్ చేసుకుని, ఆ రౌడీలు నిన్ను ఏమైనా చేస్తారేమోనని నా ప్రాణం పోయినంత పనైంది, ఇప్పుడు నాకు ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఉంది అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక దేవా మిథున ఇద్దరు కలిసి ఎస్ఐకి thanks చెప్తూ ఉంటారు. ఇక ఎస్ఐ అయితే మీకోసం ఇంట్లో అందరూ కంగారు పడుతున్నారు, వెళ్దాం పదండి అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా మిథునాన్ని తీసుకుని తన బైక్ పైన ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక తనని చూడగానే ప్రమోదిని మిథున వచ్చింది అత్తయ్య అని గట్టిగా అరిచి ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి మిథునని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు మిథునని చూసి చాలా సంతోషపడుతూ, నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణం పోయినంత పనైంది, నువ్వు రావడం ఇంకా ఆలస్యం అయ్యుంటే ఈ నాన్న ప్రాణం నిజంగానే పోయేది, నువ్వు తిరిగి వచ్చి ఈ నాన్నకి ప్రాణం పోసావు అని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథున అలా మాట్లాడకండి నాన్న అని అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి తన పాదాలకి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే, నిండు నూరేళ్లు చల్లగా ఉండమ్మా అని దీవిస్తూ, కొన్ని విషయాల్లో నా కొడుకు నాకు నచ్చడు, కానీ నీ విషయంలో మాత్రం వాడిని నేను బలంగా నమ్మాను. వాడు మాత్రమే నిన్ను క్షేమంగా తీసుకురాగలడు అన్న నా నమ్మకం నిజమైంది అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున, మీరు చెప్పేది అక్షరాల నిజం మామయ్య. నన్ను ఎక్కడ బంధించారో కనిపెట్టడం చాలా కష్టం. కానీ దేవా నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకుని నా కోసం వచ్చాడు. నన్ను కాపాడడం కోసం తన ప్రాణాలను ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న త్రిపుర కోపంగా, ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడకు మిథున, అసలు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణమే ఈ రౌడీ. అలాంటిది నిన్ను కాపాడడం కోసం తన ప్రాణాలు ఇవ్వాలనుకున్నాడా అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన ఎస్ఐ, అవును అతను తన ప్రాణాలు ఇవ్వాలనుకున్నాడు. అతను లేకపోతే మిథున ఇక్కడికి వచ్చేదే కాదు. అసలు మిథున మీద కిడ్నాప్ చేసింది దేవా శత్రువులే కాదు. మిథున కిడ్నాప్ వెనక ఎవరో అంతు చిక్కని వ్యక్తున్నారు. దానికి కారణం ఉంది. మిథున క్షేమంగా రావడానికి కారణం మాత్రం దేవా. మీకు సంస్కారం ఉంటే తనకి thanks చెప్పండి, లేదంటే కామ్గా ఉండండి. ఈ విషయంలో మాత్రం తనని తప్పు పట్టకండి అని చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే ఎస్ఐకి తన కూతుర్ని కాపాడినందుకు thanks చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే thanks చెప్పాలనుకుంటే నాకు కాదు దేవాకు చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక మిథున తర్వాత దేవాతో చెప్తూ ఉంటుంది, nuvuntenaajathaga మనిద్దరం కలిసి సాగుదాం నిండు నూరేళ్లు సంతోషంగా అని చెప్తూ పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ I love you దేవా అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా తన మనసులో ఏముందో చెప్పకుండా అలాగే కామ్గా చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.